రాష్ట్ర అధ్యక్షులు, డెమోక్రాటిక్ పిఆర్టీయు ఆంధ్రప్రదేశ్. ఈరోజు డెమోక్రాటిక్ పిఆర్టీయు ఆంధ్రప్రదేశ్ Mylavaram మండల శాఖ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ద్వారా నూతనంగా ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగుడుతున్నటువంటి మిత్రులందరికీ కూడా స్వాగతం చెప్పడం కోసం ఒక స్వాగత పురస్కార కార్యక్రమాన్ని మండల శాఖ ఏర్పాటు చేసింది. దాని సందర్భంగా Mylavaram మండల శాఖ బాధ్యులందరినీ కూడా రాష్ట్ర సంఘం పక్షాన హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాం. అలానే మొదటిగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. రికార్డు స్థాయిలో నూట యాభై నాలుగు రోజుల్లో డిఎస్సి ప్రక్రియను పూర్తి చేసి సుమారు పదిహేను వేల తొమ్మిది వందల మంది ఉపాధ్యాయులకు నియామక పత్రాలని అందజేసి ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా పటిష్టమయ్యే విధంగా, ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా టీచర్లతో కళకళ నిండే విధంగా చర్యలు తీసుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అహర్నిశలు పనిచేసి ఈ డిఎస్సి ప్రక్రియని విజయవంతంగా పూర్తి చేసినటువంటి విద్యాశాఖ ఉన్నతాధికారుల్ని మేము డెమోక్రాటిక్ పిఆర్టీయు ఆంధ్రప్రదేశ్ పక్షాన హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఉపాధ్యాయ వృత్తిని చేపట్టినటువంటి ఉపాధ్యాయ మిత్రులను కూడా అభినందిస్తూ, ఈ వృత్తి అనేది చాలా గొప్పది. దేశ భవిష్యత్తు, జాతి నిర్మాణం తరగతి గదుల్లో తీర్చిదిద్దబడుతుంది. ఉపాధ్యాయుడు జాతి నిర్మాత. ఉపాధ్యాయుణ్ణి నేషన్ బిల్డర్గా పిలిచారు. ఈ ఖ్యాతి మరే వృత్తికి లేదు. కాబట్టి దేశ భవిష్యత్తుని తరగతి గదుల్లో తీర్చిదిద్దేటువంటి ఒక తలమానికమైనటువంటి బాధ్యతలను తీసుకున్నటువంటి ఉపాధ్యాయుల్ని డెమోక్రాటిక్ పిఆర్టీయు హృదయపూర్వకంగా అభినందిస్తూ మరి వారందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నాం, ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేయాలి, పేద వర్గాల వారికి ప్రభుత్వ పాఠశాలల్ని అండగా ఉంచాలి. సమాజంలో ప్రతిష్ట మసకబారుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలకి మళ్లీ చైతన్యం తీసుకురావాలి. మన పాఠశాలల్లో ఎక్కువ అడ్మిషన్లు జరిగే విధంగా, మన పాఠశాలల్లో మంచి విద్యా ప్రమాణాలు పెరిగే విధంగా నూతన ఉపాధ్యాయులు చెప్పి మేము డెమోక్రాటిక్ పిఆర్టీయు ఆంధ్రప్రదేశ్ పక్షాన హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ కోరుకుంటూ ఉన్నాం. అలానే ఈరోజు రాష్ట్రంలో డెమోక్రాటిక్ పిఆర్టీయు ఆంధ్రప్రదేశ్ అనే ఉపాధ్యాయ సంఘం ఒక బాధ్యతాయుతమైనటువంటి కార్యక్రమాన్ని, ఒక బాధ్యతాయుతమైనటువంటి విధులని నిర్వహిస్తూ ఉంది. ముఖ్యంగా డెమోక్రాటిక్ పిఆర్టీయు పక్షాన ఉపాధ్యాయుల యొక్క సమస్యల్ని ఎప్పటికప్పుడు కూడా పరిష్కరిస్తూ విజయవాడలో అందుబాటులో ఉంటూ ఒక పెద్ద రాష్ట్ర కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని ఏ జిల్లా నుంచి ఎవరైనా వచ్చినా రెండు మూడు రోజులు రాష్ట్ర కార్యాలయంలో ఉండి విద్యా సంబంధమైన పనులు చేసుకునే విధంగా రాష్ట్ర కార్యాలయాన్ని రూపుదిద్దడం జరిగింది. దాని ద్వారా మరి రాష్ట్రంలో ఉపాధ్యాయుల యొక్క సమస్యల్ని, విద్యారంగ సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రాతినిధ్యం చేస్తూ ఉపాధ్యాయ వర్గాలకి అందుబాటులో ఉంటున్నాం. ఉపాధ్యాయ సేవాదళ్ అనే ఒక సేవా విభాగాన్ని పెద్దలు మాకు మార్గదర్శకులు దేవానంద రెడ్డి గారి స్ఫూర్తితో పదమూడు సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని జాతీయ ఉపాధ్యాయ సేవాదళగా మార్చగలిగాం. మరి ఇక్కడి నుంచి సంఘాన్ని ఒరిస్సా వరకు విస్తరింపజేసి ఒరిస్సాలో కూడా ఈ యొక్క సేవాదళ అనే విభాగం పనిచేస్తుంది. ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయడం, పేద విద్యార్థులకు అండగా ఉండడం, ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలను పెంచడం, ఇవన్నీ కూడా మరి సేవాదళ లక్ష్యంగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి కేవలం ఉపాధ్యాయ సంఘం అంటే ఆర్థిక లాభాలు, డిఏలు, పిఆర్సీలు వంటి ప్రయోజనాల కోసమే కాకుండా ప్రభుత్వ పాఠశాలని, పేద వర్గాలని, విద్యార్థుల్ని అండగా ఉండాలనే ఉద్దేశంతో మేము జాతీయ ఉపాధ్యాయ సేవాదళని ప్రారంభించాం. దాని ద్వారా మేము ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయడానికి ఇతోధికంగా కృషి చేస్తూ ఉన్నాం. ఈ ప్ర ఈ నేపథ్యంలో మరి వేలాది మంది టీచర్లు, లక్షలాది రూపాయల విరాళాలు ఇవన్నీ కూడా ఈ సంఘానికి ఒక పెట్టని కోటలాగా, ఒక బలమైనటువంటి ఆయుధంలాగా ఈ సంఘానికి పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా డెమోక్రాటిక్ పిఆర్టీయు ఈ రాష్ట్రంలో ఉండే ఉపాధ్యాయులకు వాళ్ళ సమస్యల పరిష్కారానికి, ప్రభుత్వ విద్యారంగం యొక్క బలోపేతానికి మరి నడుం కట్టి ఆ రంగంలో గట్టిగా పనిచేస్తుందని చెప్పి నూతన ఉపాధ్యాయులందరూ కూడా తెలియజేస్తూ, మరి ఒక మంచి ఆశయంతో ఈ ఈ రాష్ట్రంలో బలంగా వేళ్ళూనుకున్నటువంటి ఈ సంఘాన్ని మీ అందరూ కూడా ఆదరించాలి, దీనిలో సభ్యత్వం తీసుకోవాలి. ఈ సంఘాన్ని ఇతోధికంగా పెంచడానికి నూతన ఉపాధ్యాయులందరూ కూడా మరి కృషి చేయాలని తద్వారా కోరుతా ఉన్నాం. అలానే చాలామంది అడుగుతూ ఉంటారు, డెమోక్రాటిక్ పిఆర్టీ సంఘానికి అధినేత ఎవరు, దీనికి అగ్రనాయకత్వం ఎవరు అంటే మేము చెప్తూ ఉంటాం, తరగతి గదిలో పాఠాలు బోధించే ఉపాధ్యాయుడు ఈ సంఘానికి అగ్రనాయకుడు. ఉపాధ్యాయుడి సంక్షేమం కోసం అతని ఉద్యోగ బాధ్యతల నిర్వహణలో ఏ చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటూ ముందుకెళ్తూ ఉంటాం. కాబట్టి ఉపాధ్యాయుడి యొక్క మౌలిక భావాల్ని, ఉపాధ్యాయుడి యొక్క మానసికమైనటువంటి ఆలోచనల్ని ఆసరాగా తీసుకుని ఈ సంఘం అడుగులేస్తూ ఉంటుంది. డెమోక్రాటిక్ పిఆర్టీ సంఘం బలంగా ఉంటే ఉపాధ్యాయుడు బలంగా ఉంటాడనేటువంటి ప్రగాఢమైనటువంటి సత్యాన్ని మీ మీ ముందుకు తీసుకెళ్తున్నాం. రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా ఈ ప్రభుత్వ విద్యారంగంలో ఇంకా గట్టి మంచి విజయాలు సాధించాలని, ఈ ప్రభుత్వ విద్యారంగం తలెత్తుకునేలాగా మీ అందరూ సైనికులాగా పనిచేయాలని డెమోక్రాటిక్ పిఆర్టీయు పక్షాన మీ అందరినీ కోరుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని కలిగించినటువంటి డెమోక్రాటిక్ పిఆర్టీయు mylavaram మండల శాఖ వారికి హృదయపూర్వకంగా నేను రాష్ట్ర సంఘం పక్షాన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you, thank you one and all.
ఇక నాకు జాబ్ వచ్చేసిందనే ఫీలింగ్ ఉంటూ నిరంతర విద్యార్థి కాబట్టి ప్రతిదీ నేర్చుకుంటూ అప్డేట్ అవుతూ, అంటే వాళ్ళ గోల్ చాలా ఉంటది, ఏదో కొట్టాలి ఏదో సాధించాలని అనుకొని చివరికి ఈ డిఎస్సి రాసి టీచర్ సెలెక్ట్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. బాలగురువులు వాళ్ళు ఏంటంటే జీవితంలో ఈ టీచర్ ఈ పిల్లలకు కూడా చదువు చెప్పలేరు, అటు అనుకుంది సాధించలేరు. అలా పిల్లలు అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే పిల్లలు నష్టపోతారు పోతారు. కాబట్టి అలా ఉండకుండా ఈ వృత్తిలో మనం వచ్చాం కాబట్టి అందరూ బోధ గురువులా ఉండి మరి మంచిగా మనం దగ్గర చదువుకునే విద్యార్థులందరినీ అందరినీ మంచి విద్యార్థులుగా తయారు చేయాలి. నిర్వహిస్తున్న నూతన ఉపాధ్యాయులకు నిర్వహించే ఈ అభినందన సభకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి డిపిఆర్టీ వ్యవస్థాపకులు డాక్టర్ డిసీను గారికి, పెద్దలందరికీ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి టీచర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు. నూతన ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మొదటి రెండో రోజే జాయిన్ అయిన రెండో రోజే ఇలాంటి మంచి కార్యక్రమాలు పరిచయం చేస్తున్నటువంటి డిపిఆర్టీ సంఘానికి అభినందనలు తెలియజేస్తూ మరి రెండే రెండు మాటలు. మన ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా పవిత్రమైన వృత్తి. అది మనం చెప్పుకుంటాం, వింటాం. కానీ ఇప్పుడు ఈ వృత్తిలో మనం అడుగు పెట్టాం కాబట్టి ఇక నుంచి మనం ఎలా ఉన్నా కూడా ఇప్పటి నుంచి ఒక పవిత్రమైన వృత్తిలో మనం అడుగు పెట్టాం కాబట్టి ఆ వృత్తి కాపాడాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది, మనందరికీ ఉంది. ఎందుకంటే మన సమాజంలో ఎన్నో వృత్తులు ఉన్నాయి. మరి ఆ వృత్తులన్నింటినీ తయారు చేసే వృత్తి మనది ఉపాధ్యాయ వృత్తి. మరి అంతటి పవిత్రమైన వృత్తిలో మనం వచ్చాం కాబట్టి మరి మనం ఆ పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత ఉంది. విద్యార్థులందరికీ మనం ఒక మోడల్గా ఉండాలి. ఎందుకంటే విద్యార్థులందరూ మన యొక్క వేషధారణి, కట్టుబాట్లు, మన యొక్క నడవడిక, మన మాట తీరు, మనం ఎలా ఉన్నాం అనేది వాళ్ళు ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. మనల్ని వాళ్ళు అనుసరిస్తుంటారు కాబట్టి మనలాగే వాళ్ళు అవ్వాలని కోరుకుంటారు. కాబట్టి మనం ఒక మంచి పవిత్రంగా ఉంటూ వారికి మంచి మార్గదర్శకులుగా ఉండాలి. మనం వాళ్ళకి విజ్ఞానాన్ని ప్రసారించడం కాదు, మన వ్యక్తిత్వాన్ని కూడా వాళ్ళకి ప్రసరింపజేయాలన్నమాట.
మనం మన ఆస్తుల కంటే కూడా ఎప్పుడన్నా టీ స్టూడెంట్స్, ఓల్డ్ స్టూడెంట్స్ మనకి కనపడి టీచర్గా నేను దీంట్లో సెటిల్ అయ్యానని చెప్తే ఆ వచ్చే సంతోషం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీరు న్యూగా వచ్చారు కాబట్టి పిల్లల్ని బాగా మౌల్డ్ చేసుకోండి. మనం ఎలా చెప్తే అలా వింటారు పిల్లలు. మనం చెప్పే విధానాన్ని బట్టి పిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు.